మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడని కోరుతున్నాం. తిరువూరు శేషమునింద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున శ్రీ భగవద్గీతలోని ఆరో అధ్యాయం నుండి ఒకటి రెండు శ్లోకాల యొక్క విశ్లేషణ ఇచ్చుకుందాం. అవి ఏమని చెప్తున్నాయంటే, అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కురోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్నదానుజాక్రియా అని తెలియజేస్తుంది. అర్జున, తను చేసేటటువంటి సత్కర్మల ఫలితాల మీద ఆశ లేకుండా తన కర్తవ్యాలను మాత్రమే మానకుండా ఉండేవారు కర్మ సన్యాసి అని తెలియజేస్తుంది. అతడే కర్మయోగి. అంతేకాని అగ్నిహోత్ర ఉపాసనలు, దానాది సత్కర్మలు మానివేసినంత మాత్రమున అతడు సన్యాసి కాడు, కర్మయోగి కాడు అని తెలియజేస్తుంది. అదేవిధంగా ఇంకా ఏమని చెప్తున్నాయి అంటే, యం సన్యాసమితి ప్రాహు యోగం తవిద్ధి పాండవః నహ్యనవ్యస్త సంకల్పః యోగి భవతి కచ్చవ అని తెలియజేస్తుంది. అంటే ఆ సాధకుడైన అర్జునుకు పెద్దలు దేన్నైతే సన్యాసము అని అంటున్నారో అదే నిష్కామ కర్మయోగం అని తెలుసుకో. ఎందుకంటే సంకల్పత్యాగము చేయని వాడు ఎవరైనా సరే యోగి కాజాలడు అని తెలియజేస్తుంది. కాబట్టి యోగి అయిన వారు తప్పనిసరిగా సంకల్పత్యాగం చేయాలి, కర్మ చేయాలి, కర్మ ఫలితాన్ని ఆశించకూడదు అని తెలియజేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.